నీ నేనీధరిని నువ్వాదరిని కృష్ణమ్మ కలిపింది ఇద్దరినీ మనమంటే తనకెంతో ముద్దని కృష్ణమ్మ కలిపింది ఇద్దరినీ నేనీధరిని నువ్వాదరిని కృష్ణమ్మ కలిపింది ఇద్దరిని సన్నలలో కలగల పారి తన వడిలో కనకదుర్గ కనసన్నలలో కలగలపారి తన వడిలో మన పడవలు రెండు పయనించాలని బ్రతుకులు నిండుగా పండించాలని కలిపింది ఇద్దరినీ కృష్ణమ్మ కలిపింది ఇద్దరినీ నేనీధరిని నువ్వా కలిపింది ఇద్దరినీ నీ కూరల నలుపులో నీ కనుల మెరుపులో అలలై కలలై అలలై కలలై తానే వెలిసింది నీ లేత మనసులో నీ దోర వయసులో వరదై వలపై వరదై వలపై తానే ఉరికింది చిరుకాలుల తుంపరగా చిరునవ్వుల సంపదగా చిరుకాలుల తుంపరగా చిరునవ్వుల సంపదగా మనమంటే తనకెంతో ముద్దని కృష్ణమ్మ కలిపింది ఇద్దరినీ నే నీధరిని నువ్వాదరిని కృష్ణమ్మ కలిపింది ఇద్దరినీ పంట పొలాల్లో పచ్చదనంగా పైరగాలిలో చల్లదనంగా పంట చల్లదనంగా పల్లె పదంలో చిరంజీవులై జీవించాలని కలిపింది ఇద్దరినీ కృష్ణమ్మ కలిపింది ఇద్దరినీ నేనీధరిని నువ్వాదరిని కృష్ణమ్మ కలిపింది ఇద్దరినీ మనమంటే తనకెంతో ముద్దని కృష్ణమ్మ కలిపింది ఇద్దరి కృష్ణమ్మ కలిపింది ఇద్దరినీ